కుళ్ళిన మాంసంతో బిర్యానీ. నెల్లూరు నగరంలోని MGB షాపింగ్ మాల్ ఎదురుగా ఉన్న ఓ బిర్యానీ హోటల్లో కుళ్ళిన మాంసం ఉపయోగించి వంటలు చేసిన ఘటన కలకలం రేపుతోంది. పైన మంచి వాసనలతో ఉన్నప్పటికీ లోపల దుర్వాసన వస్తుండడంతో బిర్యానీ తిన్నవారు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. బాధితులు తమ అనుభవాన్ని ఓ మీడియా ప్రతినిధికి తెలియజేయగా, అక్కడికి వీడియోలు తీయడానికి వచ్చిన కెమెరామ్యాన్ ను హోటల్ యజమాని బెదిరించినట్లు సమాచారం. తాను రూరల్ నియోజకవర్గానికి చెందినవాడని చెబుతూ బెదిరింపులకు దిగాడు. ఘటనకు సంబంధించిన మహిళ బాధితురాలు చిన్న పిల్లలతో ఉండడంతో భయంతో వాంగ్మూలం ఇవ్వకుండా వెళ్లిపోయినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో హోటల్ సిబ్బంది మాంసం ఆనవాళ్లు మాయం చేయడంతో స్పష్టత దొరకలేదు. ఇదే తరహాలో ఘటనలు గతంలో కూడా నెల్లూరులో గరీబ్ బిర్యానీ తదితర హోటల్లో చోటు చేసుకున్నాయి. కానీ నగర కార్పొరేషన్ ఆరోగ్య శాఖ, ఫుడ్ ఇన్స్పెక్టర్లు స్పందించకపోవడం వల్ల ప్రజల్లో ఆందోళన కలిగిస్తోంది. ప్రజల ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా వ్యాపారులు కుళ్ళిన మాంసంతో వంటలు చేస్తుండడంపై అధికారుల చర్యల కోసం నగరవాసులు ఎదురు చూస్తున్నారు.